అందరికి నమస్కారం రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ సిపి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది జాయిన్ అయిన తర్వాత మొట్టమొదటిగా నేను చేసిన క్యాంపెయినింగ్ అవంతి శ్రీనివాస్వామి గారికి ఇక్కడ బీబీ నియోజకవర్గానికి రావడం జరిగింది ఆ రోజు పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా మేము అవంతి గారి వైపే ఉంటాము మా అవంతి గారికి అని అన్నారు అన్న మాట నిలబెట్టుకున్నారు మరి అలాగే అన్నమాట నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం సంక్షేమాలన్నీ ఇస్తూ ప్రతి గడప ఏదన్నా ప్రయోజనం పొందితేనే నాకు ఓటేయండి అంటూ చాలా ధైర్యంగా చెప్పేటువంటి ఒక నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు పాతిక ఎంపీ స్థానాలు ఒక ఓటు వేసి ఎమ్మెల్యేని ఎంపీని ఎంచుకోవడం కాదండి తర్వాత ఐదు సంవత్సరాల భవిష్యత్తుని మనం ఎంచుకుంటున్నాము ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరం కూడా సో దయచేసి ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి మీరు ఓటు వేయండి ఇచ్చి నెరవేర్చే ప్రభుత్వానికి పోటేస్తారా లేదా హామీలు మాటల వరకే ఉంచేటువంటి ప్రభుత్వానికి పోటేస్తారా అనేది న్యూస్ అండ్ ఈ రోజు ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి రావడం జరిగింది ఎవరు కూడా ఒక నాయకుడు వచ్చాడు లేదా ఒక క్యాంటైన్ చేసేవాళ్ళు వచ్చారు ఒక నాయకుడు వాళ్ళ కూతురు వచ్చారని కాకుండా మా కుటుంబ సభ్యులు వచ్చారు అన్నట్టుగా మమ్మల్ని ఆదరించి హారతులు పెట్టి అవతల చాలా ఆనందంగా వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేస్తున్నారు వైఎస్ఆర్ కాలనీకి వైఎస్ఆర్ సిపి కుటుంబం అంతా కలిసి ఇవాళ ఇక్కడ Please like, share and subscribe.